కందుకూరు రైతు బజార్ నందు పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కిలో కందిపప్పు నూట అరవై రూపాయలు, సోనా మసూరి బియ్యం కిలో నలభై తొమ్మిది రూపాయలు, పచ్చి బియ్యం కిలో నలభై ఎనిమిది రూపాయలకు ఇస్తున్నాము. కందిపప్పుపై ఇరవై ఒక్క రూపాయలు, సోనా మసూరి బియ్యంపై ఆరు రూపాయలు, పచ్చి బియ్యంపై ఐదు పాయింట్ యాభై రూపాయల సబ్సిడీని ప్రభుత్వం అందిస్తుంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులో ఉండేలా ముఖ్యమంత్రి నారా chandrababu naidu చర్యలు తీసుకుంటున్నారు. మాది ప్రజాప్రభుత్వం, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే మేము పరిపాలన చేస్తున్నాం. రైతులే తమ పంట ఉత్పత్తులను అమ్ముకోవాలన్న ఉద్దేశంతో అప్పట్లో chandrababu naidu రైతు బజార్లను ఏర్పాటు చేశారు. ఆయన ముందు చూపు వల్లే ఈ రోజు చాలా వర్గాలు సంతోషంగా ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వంలో కొంతమందికే సంక్షేమ పథకాలు అందాయి. కానీ మా ప్రభుత్వంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. రైతు బజార్లో టాయిలెట్లు, పరిసరాలు అపరిశుభ్రంగా ఉండటాన్ని ఎమ్మెల్యే గమనించారు. వ్యాపారులు, మహిళలు కూడా ఇదే విషయంపై ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. దీంతో ఎస్టేట్ ఆఫీసర్ పద్మనాభంపై ఎమ్మెల్యే నాగేశ్వరరావు సీరియస్ అయ్యారు. లోపల వాతావరణం ఇంత అధ్వానంగా ఉన్నా ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. వెంటనే టాయిలెట్లతో పాటు పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచేలా చూడాలని ఆదేశించారు.
గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు సామాన్య మానవులు, ఎక్కడా కూడా సంక్షేమ ఫలాలు పేదవాళ్ళకి అందకుండా ఎవరో గద్దల్లాగా తన్నుకొని పోయే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి మేము అందరినీ కాపాడేదానికి ఏదో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఏవైతే మీరందరూ కోరుకున్నారు, ఈ రైతు బజార్లు కూడా ఆ రోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి రైతు పండించిన కూరగాయలు వాళ్ళే అమ్ముకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో పెట్టిన ఈ రైతు బజార్లు ఆ రోజు. అవి కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు మీ అందరూ కూడా ఎంతమంది ఫ్యామిలీలు ఈ రైతు బజార్లో గడుపుతున్నారంటే వాటన్నిటికి కూడా chandrababu naidu గారు ముందు చూపు. అటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం మా అందరికి కూడా సంతోషకరమైన విషయం. మీరందరూ కూడా ఏదైతే కోరుకున్నారో ప్రజా ప్రభుత్వం, దానిలో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజు నిత్యావసర ధరలు చూస్తా ఉన్నారు. సూపర్ మార్కెట్లు వచ్చిన తర్వాత వాళ్ళ అజమాయిషి ఎక్కువగా ఉంది, దాన్ని కంట్రోల్ చేయాలనే దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం. పేదవాడికి బయట మార్కెట్ కంటే కూడా కందిపప్పు ఇరవై రూపాయలు, అలాగే రైసు ఏడు రూపాయలు, మూడు రెండు రకాల రైసు, కందిపప్పు, ఇవన్నీ కూడా ప్రజలకు, పేద ప్రజలకి అందుబాటులో ఉండాలి రేట్లు అనేది ఒక మంచి ఆలోచనతో chandrababu naidu గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మీరందరూ కూడా ఏవైతే నియోజకవర్గంలో అలాగే మున్సిపాలిటీలో ఉన్న పేద ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వాడుకోవాలని, అలాగే మంచి ప్రభు మంచి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా ఇక్కడ ఉండే అధికారులు కూడా వాళ్ళకి సహకరించాలని చెప్పి వీరందరూ కూడా చెబుతా ఉన్నారు. ఎక్కడ కూడా ఏ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కూడా ప్రూఫ్లు కూడా అవసరం లేకుండా ఇస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని మీరు అందరూ ప్రజలందరూ కూడా వినియోగించుకొని ప్రభుత్వానికి అధికారులకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ, పత్రికా సోదరులకి, అలాగే ఈ టౌన్ పార్టీ ప్రజలకు అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళలు మీరందరూ కూడా ఏవైతే chandrababu naidu గారు మీరు మరి అందరూ కూడా మంచి ఆలోచనతో మమ్మల్ని అందరినీ ఈరోజు ఈ కుర్చీలో కూర్చోబెట్టారు. మీరు ఏదైతే కోరుకొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారో తప్పకుండా మీ అందరి కోసం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరొకసారి ముగిస్తూ సెలవు.
జరుగుతుంది. వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఒకసారి మేడం గారు అందరూ
మీరు వస్తున్నారని పోయి ముందే పోయి
వాళ్ళు వాళ్ళు అయితే ఏం కాదు, ఒకరు ఎట్లా మాట్లాడుకుంటారు వాళ్ళంతా ఏం కాదు. ఈ పొలిటికల్ ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ సమస్య ఉంది. ఏమమ్మా మంగమ్మ, బాగున్నావా? ట్రేడింగ్కి వచ్చేది డబ్బులు
నేను నేను సీతుని నేను పది సంవత్సరాలు చేస్తున్నాను. అలా నాలుగేళ్ళే నాకు వచ్చేది.
మీరు చేయలేవా మీరు చేయలేవా?
నాలుగేళ్ళు ఇస్తున్నారా?
ఆ నాలుగేళ్ళు నాకు ఈ ఊరే ప్రశాంత కాలనీ.
ఏ ఊరు మీది? కథలు చదువుతూ ట్యాంక్ నిండిపోయిందని అట్లా లేడీస్ ఎట్టపోతారా దాంట్లోకి?
అట్ట కాదు, రెండు నెల వచ్చేది ఒకటో తారీఖు రెంట్ ఇవ్వదు.
ఓకే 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 టెన్ రూపీస్ అయ్యా రెంట్లో తగ్గిండి. ఏఎంసీ సెక్రటరీ నేను చెబుతాను, మీరు వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? రెంట్ కట్టే వాళ్ళు మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకు ఇవ్వాలి చెప్పు? మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఏఎంసీదే కదా, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి పది రూపాయలు?
అట్ట కాదు, వంద రూపాయలు ఇస్తున్నాము, ఇచ్చినా కానీ రోజు కడగట్లా, అందుకని ఏదో మానేసాం పోయిన నెల నుంచి.
ఓకే ఓకే అమ్మ, ఒక నిమిషం ఫోటోలు పెట్టండి. నీళ్ళు బయటికి పోయిన తర్వాత
కడగడం ఆమె కూడా ఆమె కూడా అన్నా నా సరిపడలే ఉప్పాడు కడక ఉప్పాడు కడక అయితే ఆమె కలిగి మన పాపం ఆమెకి.
ఒకటి ఏఎంసీ అంటంగానే ఉలుబురు అయిపోతుంది అందరికీ. పదిహేను వేలు శాలరీ తీసుకున్నారు కుర్రోళ్ళు కూడా, అవునా? అవును కదా?
అడిగితే మళ్ళీ తగాదాలు,
వాళ్ళు వచ్చినా ఆమె అసలు ఆమె మరి మాట పనిది ఆమె ఆమె మేడం కడప మేడం ఊరామా సెక్రటరీ మేడం ఊరాడా యాడ్లో మేడం యాడ్లో మేడం ఊరే
ఆ, అడిగితే తగాదాలు పెట్టుకుంటున్నారు. ఎంత మాట అంటే అంత మాట లెక్క లేకుండా మాట్లాడుతున్నారు.
అట్లా కాదు, సరే మీరు
రెడీ.
కడగలేదు, చెమ్మలేదు.
తలా ఒకటి మాట్లాడొద్దులమ్మా. ఇట్లా ఉంటే మా ఇంట్లో ఆడవాళ్ళు ఎత్తిపోతారా?
చండాలం ఇప్పుడు అప్పుడు బాగు చేసేటప్పటి నుంచి.